ఎవరు నా సన్నిధిలో వేచి ఉంటారో ఆ నరుడు ధన్యుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, మరి దావీదు మహారాజు అంటున్నాడు కీర్తన నూట ముప్పై నూట ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనంలో, ఇదిగో నేను దేవునికి ఒక నివాస స్థలము చూసే వరకు నేను నిద్రపోను, నేను పరుండు మంచం మీదకి వెళ్ళను, నా కన్నులకు నిద్ర రానియను, నా కనురెప్పలకు కునుకు రానియను, నేను ఆ మంచం మీదకి వెళ్ళను, ఆ నిద్ర నా కనురెప్పలకు రానియను. యెహోవా యాకోబు యొక్క బలిష్ఠునికి నేను ఒక మొక్కుబడి చేసినాను. ఆ మొక్కుబడి ఏంటి అంటే, దేవునికి ఒక నివాస స్థలం ఏర్పాటు చేసే వరకు నేను నిద్రపోను, దేవుని పని చేసే వరకు నేను నిద్రపోను. కాబట్టి యేసయ్య అన్నాడు, ఏమన్నా?